హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ కుష్కా అన్నమాట. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఫస్ట్ నేను ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఉల్లిపాయలు 4 కట్ చేసి వేసానండి. టమోటాలు వచ్చేసి 4 వేసాను అన్నమాట. ఇవన్నీ వేసి పచ్చిమిర్చి ఒక 4 వేసానండి. ఇవన్నీ వేసి వేయించుకోవాలన్నమాట. పక్కన నేను 3 గ్లాసులు బాస్మతి బియ్యం నానబెట్టి పెట్టుకున్నానండి. అలాగే వీటిలోకి చెక్క 2 పీసులు వేసానండి. లవంగాలు ఒక 5 వేసామన్నమాట. వేయించుకున్న ఇవి మగ్గిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసామన్నమాట.
కూడా ఉడుకుతున్నంత మాత్రం.
తర్వాత ఇలాగ బాగా కలుపుకున్నామండి. ఇలా కలుపుకుంటే అవన్నీ బాగా మిక్స్ అవుతాయి. మగ్గిన తర్వాత వీటిని చల్లార్చుకోవాలన్నమాట. చల్లార్పి మిక్సీ పట్టుకోవాలి. మనకు ఇది పేస్ట్ కావాలన్నమాట. తర్వాత బాణలిలో నేను ఒక 50 గ్రాములు నెయ్యి వేసాను. 20 గ్రాములు పల్లీల ఆయిల్ వేసామండి. తర్వాత మళ్ళీ ఇందులోకి 4 వెల్లుల్లిపాయలు కట్ చేసి వేసామన్నమాట. పచ్చిమిర్చి ఒక 4 వేసానండి. బిర్యానీ ఆకు వేసామన్నమాట ఒక 4. ఇవన్నీ వేగిన తర్వాత
ఇప్పుడు టమోటా వేసామండి. టమోటా వేసి బాగా కలుపుకున్నాను. నేను ఇక్కడ 3 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ పోసుకున్నాను అండి.
ఇప్పుడు పక్కన ఒక స్టవ్లో నేను రైస్ బాయిల్ చేసుకుంటున్నానండి. ఇవి ఇలాగ మగ్గిన తర్వాత ఇందులో నేను 2 స్పూన్లు కారం పొడి వేసాను అనమాట. 1 స్పూను పసుపు వేసాను. 1 స్పూను గరం మసాలా వేసాను. మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ దీంట్లో వేయాలండి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. ఇలాగంతా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఈ దీంట్లోకి వేసుకోవచ్చండి. అలాగే పెరుగు వచ్చేసి నేను 100 గ్రాములు వేసాను అనమాట. 400 గ్రాములు పన్నీర్ తీసుకున్నాము. పన్నీర్ ఇలాగ ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇది బాగా ఇట్లా మనకు ఆయిల్ బయటకు వస్తుందండి. అయిన తర్వాత ఇప్పుడు మనము పన్నీర్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కలకంతా మసాలా పట్టుకోవాలన్నమాట. పక్కన ఇలాగా రైస్ బాయిల్ అవుతుంది. ఇలాగ మేము అన్నీ కలిపి రైస్లో వేసైనా ఉడికిపించుకోవచ్చండి. మేము ఇలా ఎందుకు వేసామంటే పన్నీరు గట్టిగా అవ్వదన్నమాట, స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక 10 మినిట్స్ మనము బాయిల్ అయింది కాబట్టి ఇంకొక 10 మినిట్స్ చిన్న మంట పైన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకు పన్నీర్ ముక్కలు స్మూత్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఉడకదు కాబట్టి, ఆల్రెడీ బాయిల్ అయి ఉంటుంది కాబట్టి గట్టి పడవు. ఇలా చేస్తే బాగుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ రెసిపీ చాలామంది అడిగారనమాట. మా రిలేటివ్స్ కూడా చాలామందికి ఇష్టము. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది మంచి ఫుడ్ అండి, హెల్తీ ఫుడ్. పన్నీర్లో చాలా పోషక విలువలు ఉంటాయి. సండేస్ అలాగా మనం ప్రిపేర్ చేయొచ్చు అనమాట. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ హెల్తీ ఫుడ్, వాళ్ళందరికీ నచ్చుతుంది అనమాట.
ఇలాగ బాగా కలుపుకోవాలండి.
కొద్దిగా కొత్తిమీర వేసాము. ఇంకా మూత పెట్టేసేయాలి. ఇదంతా అవడానికి మనకు హాఫ్ అన్ అవరే పడుతుందండి. త్వరగా అయిపోవాలంటే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మనం పన్నీర్ లేకుండా కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలన్నమాట. మనం సపరేట్గా కర్రీ లేకుండా పన్నీర్ దీంట్లో వేసాము. దీంట్లో పెరుగు పచ్చడి వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది కాంబినేషను. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. మేము కొంచెము మెత్తగా చేసామన్నమాట, పెద్దవాళ్ళు కూడా తినొచ్చని. ఉప్పు కొద్దిగా తక్కువ ఉంటే మరి వేసాము. రెడీ టు ఈట్ అండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.